హాయ్ అండి. సోషల్ మీడియాలో ఈ మధ్య ఇంటర్లింక్ ప్రాజెక్ట్ గురించి చాలా పెద్ద చర్చే నడుస్తోంది కదా. ఇది నిజమా ఫేకా అని బోలెడన్ని రూమర్స్, దానికి మించి డౌట్స్. సరే, ఈ రోజు ఈ విశ్లేషణలో ఆ వదంతులన్నింటినీ పక్కన పెట్టి అఫీషియల్ ప్రూఫ్స్తో అసలు ఫ్యాక్ట్స్ ఏంటో చూద్దాం. బహుశా మీలో చాలామందికి కూడా అవే ప్రశ్నలు వచ్చుంటాయి. అసలు ఈ ప్రాజెక్ట్ జెన్యూనేనా? మన పర్సనల్ డేటా సేఫ్గా ఉంటుందా? ఈ డౌట్స్కి ఆన్సర్స్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ఇవాళ దీని గురించి మాట్లాడుకుంటున్నాం.
సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, మెయిన్గా ఈ మూడు భయాలు అందర్నీ వెంటాడుతున్నాయి. ఇక్కడ చూస్తున్నట్టు ప్రాజెక్ట్ మొత్తం ఒక ఫేక్ అని, మన పర్సనల్ డేటా డేంజర్లో ఉందని, ఇక మనం సంపాదించిన కాయిన్స్ ఏమో ఎవరికీ తెలియకుండా మాయమైపోతున్నాయని చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఈరోజు ఈ భయాల వెనకన్న నిజానిజాలేంటో చూద్దాం.
First section, official proofs. సరే, ఇక రూమర్స్ని పక్కన పెట్టి అసలు ఫ్యాక్ట్స్ ఏంటో చూసే టైం వచ్చింది.
మొదటి, ఇంకా చెప్పాలంటే చాలా స్ట్రాంగ్ ప్రూఫ్, గూగుల్. ప్రపంచంలోనే అతిపెద్ద టెక్ కంపెనీ అయిన గూగుల్ వాళ్ల క్లౌడ్ ప్లాట్ఫామ్ ద్వారా ఈ ప్రాజెక్ట్ని వెరిఫై చేసింది. అంటే దీని అర్థమేంటి? ఈ ప్రాజెక్ట్ టెక్నాలజీ, దీని సెక్యూరిటీ స్టాండర్డ్స్ టాప్ లెవెల్లో ఉన్నాయని గూగుల్ నమ్ముతోందన్నమాట. ఇది కేవలం ఒక సర్టిఫికెట్ కాదు, ఒక బలమైన నమ్మకం. ఇక రెండోది, ఇది ఇంకా ఇంట్రెస్టింగ్. కేవలం ఒక ప్రైవేట్ కంపెనీ మాత్రమే కాదు, ఏకంగా అమెరికా గవర్నమెంట్కి చెందిన National Institute of Standards and Technology అంటే ఎన్ఐఎస్టీ కూడా దీన్ని గుర్తించింది. ఈ సంస్థ టెక్నాలజీకి చాలా చాలా కఠినమైన రూల్స్ పెడుతుంది. అలాంటిది దీనికి రికగ్నిషన్ ఇచ్చిందంటే గవర్నమెంట్ లెవెల్ సెక్యూరిటీ నమ్మకం ఉన్నట్టే కదా.
ఇక మూడోది, ప్రపంచవ్యాప్తంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో కింగ్ లాంటి వీసాతో పార్ట్నర్షిప్. ఒక్కసారి ఆలోచించండి, ఒకవైపు టెక్ దిగ్గజం గూగుల్, మరోవైపు యుఎస్ గవర్నమెంట్ ఏజెన్సీ ఎన్ఎస్ఐఎస్టి, ఇంకోవైపు ఫైనాన్షియల్ జయంట్ వీసా. ఈ మూడు ఆధారాలు చాలవా ఈ ప్రాజెక్ట్ జెన్యూనిటీని చెప్పడానికి?
సరే, ఇప్పుడు రెండో సెక్షన్, టెక్నాలజీ వెనకున్న లాజిక్. ప్రూఫ్స్ అయితే ఉన్నాయి, కానీ ప్రాజెక్ట్లోని కొన్ని ఫీచర్స్ ఎందుకు అలా ఉన్నాయి? ఆ ఎందుకు అనే క్వశ్చన్కి ఇప్పుడు సమాధానం చూద్దాం.
చాలామందిని ఇబ్బంది పెట్టే ప్రశ్న ఇది. ఫేస్ వెరిఫికేషన్ ఎందుకు అడుగుతున్నారు? ఇది నా ప్రైవసీకి ప్రాబ్లం కాదా? అసలు దీని వెనుక ఉన్న లాజిక్ ఏంటి?
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. ఫేస్ వెరిఫికేషన్ అనేది మన ప్రైవసీని దొంగిలించడానికి కాదు, మన అకౌంట్ని దొంగల నుంచి కాపాడటానికి. ఇది మన డిజిటల్ లాకర్కి ఒక తాళం లాంటిదనమాట. దీనివల్ల ఒకే వ్యక్తి వందల ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేయకుండా ప్రతి జెన్యున్ యూజర్ సేఫ్గా ఉండేలా చూస్తుంది.
ఇక అందర్నీ ఎక్కువగా టెన్షన్ పెట్టే ప్రశ్న ఇది: నా అకౌంట్లో కాయిన్స్ నంబర్ ఎందుకు తగ్గుతోంది? ఎవరైనా దొంగిలిస్తున్నారా? అసలు ఏం జరుగుతోంది? దీనికి మొదటి కారణం halving. ఇది చాలా సింపుల్ అండి. మార్కెట్లో బంగారం తక్కువగా దొరికితే దాని వాల్యూ పెరుగుతుంది కదా. సేమ్ లాజిక్ ఇక్కడ. కొత్తగా క్రియేట్ అయ్యే కాయిన్స్ సంఖ్యను కావాలని సగానికి తగ్గించడం ద్వారా మొత్తం సప్లైని కంట్రోల్ చేస్తారు. దీనివల్ల ఆల్రెడీ ఉన్న కాయిన్స్కి డిమాండ్ పెరిగి వాటి వాల్యూ పెరిగే అవకాశం ఉంటుంది. ఇదొక స్మార్ట్ ఎకనామిక్ స్ట్రాటజీ అన్నమాట. రెండో కారణం burning. ఇది కూడా సప్లైని తగ్గించే ఇంకో టెక్నిక్. మార్కెట్లో ఆల్రెడీ ఉన్న కొన్ని కాయిన్స్ని పర్మనెంట్గా సర్క్యులేషన్ నుంచి తీసేయడం. మన ఆర్బీఐ పాతా చెరిగిన కరెన్సీ నోట్లను ఎలాగైతే తీసేస్తుందో, అలాగే ఇక్కడ కొన్ని కాయిన్స్ని బర్న్ చేస్తారు. టార్గెట్ ఒక్కటే, సప్లై తగ్గించి మిగిలిన కాయిన్స్ వాల్యూని పెంచడం. కాబట్టి ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యి ఉంటుంది, మీ కాయిన్స్ ఎక్కడికి మాయమైపోవట్లేదు, వాటిని ఎవరూ దొంగిలించట్లేదు. బదులుగా ఒక పక్కా ప్లాన్ ప్రకారం ఫ్యూచర్లో వాటి వాల్యూ పెంచాలనే ఉద్దేశంతో సప్లైని తగ్గిస్తున్నారు. సో ఇది భయపడాల్సిన విషయం కాదు, అర్థం చేసుకోవాల్సిన ఒక స్మార్ట్ స్ట్రాటజీ. ఇక మూడో భాగం, ఫ్యూచర్ ప్లాన్. ఏ జెన్యున్ ప్రాజెక్ట్కైనా ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఉంటుంది. మరి ఇంటర్లింక్ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం. వాళ్ల రోడ్ మ్యాప్లో మూడు ముఖ్యమైన స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ పీర్ టు పీర్, అంటే P to peer trading launch చేయడం. దీనివల్ల యూజర్లు మధ్యలో ఎవరూ లేకుండా నేరుగా ఒకరితో ఒకరు ట్రేడ్ చేసుకోవచ్చు. రెండో స్టెప్లో ప్లాట్ఫామ్ని ఇంకా ఇంప్రూవ్ చేయడం. ఇక మూడోది మరిన్ని గ్లోబల్ కంపెనీస్తో పార్ట్నర్షిప్స్ పెట్టుకుని ప్రాజెక్ట్ని ఇంకా పెద్దది చేయడం. ఇప్పటివరకు మనం రూమర్స్ ఏంటి, ఫ్యాక్ట్స్ ఏంటి, ప్రూఫ్స్ ఏంటి, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో చూశాం. ఇప్పుడు వీటన్నింటినీ ఒక్కసారిగా మదతూ ఒక ఫైనల్ కంక్లూజన్కి వద్దాం. ఈ ఒక్క టేబుల్ మొత్తం కథను క్లియర్గా చెప్పేస్తుంది. ఒకవైపు ప్రాజెక్ట్ ఫేక్ అనే రూమర్, మరోవైపు గూగుల్, ఎన్ఐఎస్టీ, వీసా లాంటి సంస్థల వెరిఫికేషన్ అనే రియాలిటీ. ఒకవైపు కాయిన్స్ మాయమైపోతున్నాయి అనే భయం, మరోవైపు halving, burning ద్వారా వాల్యూ పెంచే స్ట్రాటజీ అనే రియాలిటీ. డేటా డేంజర్లో ఉంది అనే టెన్షన్కి ఫేస్ వెరిఫికేషన్ లాంటి స్ట్రాంగ్ సెక్యూరిటీయే రియాలిటీ. ఈ మొత్తం విశ్లేషణలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. ఎవరో చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మడం కంటే మన కళ్ల ముందున్న ప్రూఫ్స్ని, రిజల్ట్స్ని నమ్మడం ఎప్పుడూ మంచిది. ఇప్పుడు ఈ ప్రూఫ్స్ అన్నీ చూసిన తర్వాత డెసిషన్ మీ చేతిలోనే ఉంది. దేనిని నమ్మాలనుకుంటున్నారు? ఆధారం లేని భయాన్నా, లేక లాజిక్తో ఉన్న ఫ్యాక్ట్స్నా? ఈ సమాచారంతో ప్రతి ఒక్కరూ భయాన్ని వీడి ఒక క్లియర్ డెసిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.